హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ ఆదిలక్ష్మి, ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటంటే మంచిగా ఒక దేశవాళీ నాటు వెరైటీ, మనకు మార్కెట్లో దొరకని వెరైటీ, మన గార్డెన్లో అప్పుడప్పుడు మనం పెట్టకుండానే వచ్చే ఒక వెరైటీ గురించి నేను చెప్పబోతున్నానండి. అదే ఏంటంటే మనకి మొక్కల్లో వచ్చేస్తుంటుంది కదా ఆటోమేటిక్గా, అదేనండి ఆ మొక్క గురించి ఈరోజు చెప్పుకోబోతున్నాను. చూస్తున్నారు కదా, ఈ మొక్క నాకు ఇలాగ నేను పెట్టకుండానే నాకు గత్తంలో వచ్చేసింది అనమాట. చక్కగా గత్తంలో వచ్చేసింది, చక్కగా పెరిగింది, కాయలు వచ్చింది, ఎంత బాగా ఉంది. కాకపోతే ఇది చాలామంది గార్డెన్స్లో వస్తూ ఉంటుందండి. వస్తున్నప్పుడు మనం ఏంటంటే అనుకుంటాము ఇది ఏదో పిచ్చి మొక్క, ఈ కాయలు తినొచ్చో తినకూడదో ఏంటో అనుకుంటాం మనం. కానీ కాదండి, అది చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న మంచి దేశవాళీ వెరైటీ అండి. అదేనండి, దాని పేరు బుడం దోసకాయలు అంటారు. దోసకాయ ఫ్యామిలీ మొక్క, చిన్న చిన్న దోసకాయలు వస్తాయన్నమాట. చాలా ఎక్కువ ఎక్కువ వస్తాయి అవి. చాలా చక్కగా అది గార్డెన్స్లో పుట్టేస్తూ ఉంటాయి మనం వేయకుండానే. చాలా క్యూట్గా ముద్దుగా కూడా ఉంటాయి. ఆ మొక్కను ఇప్పుడు మనం చూద్దాం రండి. ఆ మొక్క నాకు ఎక్కడొచ్చింది, ఎలా పెంచుకుని ఏంటి ఆ వివరాలన్నీ నేను. ఇది కూడా నాకు ఈ 100 రూపాయల టబ్బులో నేను పెట్టాను. అక్కడ చూడండి, మొక్క ఇలా వచ్చేసింది, ఇలా ఉంటుంది. దోసకాయ, దోస ఫ్యామిలీ ఇది. కాకపోతే దోసకాయలు అంటున్నాం కదా, పెద్దవి అనుకుంటాం కదా. మన మార్కెట్లో కనిపించే దోసకాయలు, మనకు పరిచయం ఉన్న దోసకాయలు అవన్నీ కూడా పెద్ద సైజు. ఇది అలా కాదండి, చాలా క్యూట్గా ముద్దు ముద్దుగా ఇలా చిన్న చిన్న పిందెలతో ఇలా వస్తుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. ఇదిగోండి పండి రెడీగా హార్వెస్ట్ రెడీ అయితే ఈ కలర్లో ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా చక్కగా పెరిగాయి. ఈరోజు హార్వెస్ట్ చేయబోతున్నాను. దీని గురించి మీతో ఒక రెండు విషయాలు చెప్పి మీకు చూపించి చేద్దామని నేను అనుకుంటున్నాను. చాలా చిన్న చిన్న కాయలు, అది టమాటో సైజులో ఉంటుంది అంతేనండి. పెద్ద కాయ, పెద్ద సైజు పెరగదు. ఇవి బుడం దోసకాయలు అంటారు. మీ గార్డెన్లో ఎప్పుడైనా సరే ఈ మొక్క పుట్టినట్టయితే ఉంచండి. దోస ఫ్యామిలీది ఏదైనా కూడా చాలా చాలా మంచిదండి. ఇదిగోండి ఎక్కడికక్కడ మొక్క నుండి ఇలా ఉంటాయన్నమాట. చాలా వెరైటీస్ మొక్కలు మనకి పెట్టకుండానే వచ్చేస్తాయి. అందులో ఇదొకటండి. అదే గంగవాయిలు అవన్నీ అనుకుంటాం కదా మనం, పెట్టకుండానే వచ్చేస్తున్నాయండి. కాకరాయి ఇవన్నీ కూడా ఇలాగ ఇది కూడా ఇలాగ అందులో ఇది కూడా ఇలా వస్తుంది. కానీ ఫ్రెండ్స్, దీన్ని మాత్రం మీరు గుర్తుపట్టండి, ఈ విధంగా ఉంచండి. దోస ఫ్యామిలీ ఏది వచ్చినా కూడా ఉంచండి, అందులో చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది కూడా పచ్చి పిందెలు ఇలా ఉంటాయన్నమాట. ఇది చిన్న పిందె ఇంకా స్టార్ట్ అయింది, ఇది కొంచెం పెరిగింది, ఇది పండింది, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు వీటిని మనం చక్కగా హార్వెస్ట్ చేసుకొని ఇంత చిన్న చిన్న ఏం చేసుకుంటామని అనుకుంటారా, కర్రీకి అయితే అసలు సరిపోదండి. చక్కగా తొక్క తీయకుండా వీటిల్ని మనం పప్పులో కానీ పచ్చడి కానీ చేసుకుంటే అమోఘమైన రుచి అండి. పప్పులో వేయండి, చక్కగా సన్నగా తరిగేసి తొక్కతో కలిపి వేయండి. లేదు అంటే కొద్దిగా ఒక టమాటా పచ్చిమిర్చి వేసి చక్కగా పచ్చడి, దోసకాయ పచ్చడి తెలుసు కదా మనకి, సేమ్ టు సేమ్ అలా చేసుకోవడమే. అలా పచ్చడైనా చేసుకోవచ్చు. దీనిలో మెడిసినల్ వాల్యూస్ చాలా ఎక్కువ ఉంటాయండి. ఎందుకంటే దేశవాళీ వెరైటీ, ఇది ఒక మరుగున పడిపోయిన వెరైటీ. మరి ఇది అక్కడక్కడ పశువులు తినడం వలన ఇలాంటి మొక్కలు ఏమైనా తుప్పల్లో పుట్టేసి తినేస్తాయి కదండి. ఆ విత్తనాలు మనకు పేడలో వచ్చేస్తుంది, ఆ గత్తంలో వచ్చేస్తుంటాయి అనమాట. మన పశువుల ఎరువులో వచ్చేస్తుంటుంది.
అలా సంథింగ్ రావడమే తప్ప వీటికైతే సీడ్స్ కూడా నేను చాలా ట్రై చేశాను, నాకు ఎక్కడ సీడ్స్ కూడా దొరకలేదు. నా అదృష్టం బాగుండి లాస్ట్ ఇయర్ కూడా నాకు ఒకసారి వచ్చింది. కొత్త సాయిల్ మిక్స్లో కంపల్సరీగా ఇలాంటివి వస్తుంటాయండి. అలాగే నాకు ఈ సాయిల్ ఈ సంవత్సరం కూడా నాకు ఈ విధంగా వచ్చింది. నేను అదృష్టంగా భావిస్తున్నాను. దీన్ని ఒకసారి విత్తనాలు సేవ్ చేద్దామని సేవ్ చేశాను కూడా, అది నీళ్ళు కారిపోయి పాడైపోయింది. చాలా చిన్న సీడ్స్ ఉంటాయి అన్నమాట ఇందులో. అసలు కాయ చాలా చిన్నది కదా, అలాంటిది మరి ఇంకా మిగతావి సీడ్ ఎంత ఉంటుంది చెప్పండి. అన్ని కాయలకు వస్తే ఒక గుప్పెట్లోకి వచ్చాయి. అదండి, డైరెక్ట్గా ఇంకా పండిన తర్వాత డైరెక్ట్గా కూడా తినేవచ్చండి మనం. కాకపోతే నాకు రోటి పచ్చళ్ళు చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందుకు నేను ఈ విధంగా అన్ని మొక్కలన్నీ సేవ్ చేసుకుంటాను, వాటిని నేను ఇలా వినియోగించుకుంటూ ఉంటాను. ఈ ట్రిప్కి ఈ విధంగా వచ్చే కదా, ఎక్కువ రాదు క్రాపు, తక్కువ తక్కువ వస్తాయి అన్నమాట. దోస ఎప్పుడు కూడా దోస, కర్బూజా, పుచ్చకాయలు ఇవన్నీ కూడా మనకి బీర ఆనబొచ్చినంత ఎక్కువగా హెవీగా రావండి. కొంచెం సెన్సిటివ్ ప్లాంట్స్ వలన మరేమో ఇవి తక్కువగానే వస్తాయి. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసేసాను. చేసిన తర్వాత ఇంకా పచ్చికాయలు కొన్ని ఉన్నాయి. అప్పటి వరకు ఈ టబ్బుని జాగ్రత్తగా నేను ఉంచుకుంటాను, ఈ మొక్కలు జాగ్రత్తగా కాపాడుకుంటాను. చూడండి ఎంత బాగున్నాయో, ఏంటో ఈ ఆనందం అండి. ఎక్కడ మనకి బయట దొరకనివి మన గార్డెన్లో మనం పండించుకుంటున్నాం అంటే ఆ ఆనందం వేరు కదండి, అసలు ఇంత అంత కాదు. అయితే ఏంటంటే ఎంత హాయిగా ఎంత హ్యాపీగా ఉంటుంది. వీటిని నేను ఇప్పుడైతే చక్కగా నేను మంచి రెసిపీ చేసుకోబోతున్నాను, అదే రోటి పచ్చడి చేయబోతున్నాను. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఈ మొక్క కానీ మీ గార్డెన్లో ఎక్కడున్నా కూడా వదలకండి, వదలకండి, చక్కగాను పెంచండి. ఇది కూడా ఇదంతా అల్లేసింది నాకు, ఈ మనీ ప్లాంట్ అంతా కప్పేస్తూ అల్లేసింది అనమాట. అల్లేసి అయినా కూడా అందులో కూడా నాకు ఇంకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, అవి చక్కగా పెరుగుతాయి. మరొకసారి మరో 10 కాయలు రావచ్చు అనుకుంటున్నాను నేను. దీనికి అన్ని పోషకాలతో పాటే ఇలాగే ఇస్తుంటాను. ప్రత్యేకంగా దీన్ని ఏం పెంచక్కర్లేదండి, అవే పెరుగుతూ ఇలాగ అందరు క్యూట్గా చక్కగా ఉంటాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు నేను మంచి హార్వెస్ట్ చేశాను కదా. మనకి మార్కెట్లో ఎక్కడ దొరకని ఒక రేర్ కలెక్షన్, దేశవాళీ వెరైటీ మంచి కలెక్షన్ అని నేను అనుకుంటున్నాను. నేను అవే బుడం దోసకాయలు కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఏవో పేర్లు ఉంటాయి. అలా ఏమైనా మీ ప్రాంతంలో ఏమంటారో, వీటిని మీరు వాడుకుంటున్నారా లేదా అనే విషయం మీకు తెలిస్తే మాత్రం చిన్న కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. అందుకు నేనేంటంటే ఇంకా తెలుసుకోవాలని నాకు ఆసక్తి అనమాట, అదేనండి. అయితే ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్ చూద్దాం. నెక్స్ట్ హార్వెస్ట్ ఏంటి అంటారా, ఈ వంగ మొక్క చూసారా, మొత్తం నాకు సిమెంట్ మడిలో 2 మొక్కలండి. ముళ్ళ వంకాయ, బ్లూ కలర్ ముళ్ళ వంకాయ, తర్వాత ఈ విధంగా తెల్ల వంకాయ, 2 మొక్కలు కలిపి ఈ విధంగా మొత్తం అల్లేసి చాలా గ్రీనరీగా గార్డెన్. నాకు సంవత్సరం నుంచి మొక్క ఉందండి. ఎప్పటికప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, మా మనవాళ్ళు కోస్తున్నారు, నేను కోస్తున్నాం. అన్నీ ఈ మొక్క నుంచి వంకాయలు చాలా తీసుకుని చూడండి ఎంత క్యూట్గా నీట్గా ముద్దుగా ఎలా ఉన్నాయో అసలు ఒక రకమైన ఆనందం అండి బాబోయ్. అసలు ఇది చూస్తుంటే ఎంత బాగున్నాయో ఎంత బాగున్నాయో అనేసి పొంగిపోతూ మురిసిపోతూ ఉంటాను అనమాట. వాటి 2 వంకాయలు వచ్చినా ఏమైనా కూడాను. అందులో మంది డైలీ హార్వెస్ట్ కదా, 4 రోజులకో వారానికో కాదు, డైలీ ఏ రోజు ఉంటే అదే మాకు ఆ ప్రకృతి అమ్మ, మన గార్డెన్ అమ్మ మనకి ఏది ఇస్తే అది మనకు అమ్మ ఏం వండి పెడితే అది మనం తింటాం కదా. అలాగే మన ప్రకృతి మనకి ఏది పండించిస్తే అదే మాకు మహాప్రసాదంగా భావించి అదే నేను ఆ రోజు కూరగా చేసుకుంటాము. అందులో భాగంగా చక్కగా ఈరోజు మనం వంకాయలు పులుసు చేసుకోవచ్చు, గుత్తి వంకాయ చేసుకోవచ్చు, ముఖ్యంగా బొడం దోసకాయల పచ్చడి కూడా చేసుకుంటాను నేను. ఈరోజు చాలా చాలా మంచి భోజనం అనుకుంటున్నాను. ఇదిగోండి ఎక్కడికక్కడ ఈ విధంగా పెరిగిపోయి ఉన్నాయి. ఇక్కడ ఈరోజు ఇక్కడికి 3 వంకాయలు ఉన్నాయి. దీనికి ఇంకా చేయకపోతే సమ్మర్ కదా, హార్వెస్ట్ చేయకపోతే ముదిరిపోతాయి, టేస్ట్ మారిపోతాయి. అందులో ఈ లేత లేతగా కోసుకొని కమ్మగా వండుకోవడం అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం ముదిరిపోతే మాత్రం అస్సలు నచ్చదనమాట. అందుకు చాలా క్యూట్గా ముద్దుగా ముద్దొచ్చేసాయి కదా, అంతే. ఇవన్నీ చక్కగా ఇప్పుడు వాయిస్ ప్రత్యేకంగా ఇవ్వాల్సింది వస్తుంది, ఎందుకంటే చక్కగా మీకు చెప్తూ మీతో అన్ని కబుర్లు చెప్పుకుంటూనే నేను ఈరోజు స్టార్ట్ చేశాను వీడియో. కాకపోతే మా పక్కన మైకులు ఫంక్షన్ సౌండ్లు వచ్చేయడం వలన అది ఆ ఫంక్షన్లో పాటలన్నీ కూడా నాకు ఇందులో రికార్డ్ అయిపోయాయి. అది ఏమవుతుందంటే యూట్యూబ్లో మనకి కాపీరైట్ పడిపోద్ది అనమాట. అందుకని ప్రత్యేకంగా వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. అలాగే ఇక్కడ 4 బెండకాయలు ఉన్నాయండి. చక్కగానే ఒక 4 బెండకాయలు, రోజుకు 4 బెండకాయలు వస్తాయి కదా, ఎన్నో పక్కన పెడుతున్నాను. ఒక పావు కేజీ అర కేజీ అవగానే కూర చేస్తాను. అలాగే ఇప్పుడు మరో హార్వెస్ట్, విపరీతంగా పెరిగిపోయిన పొన్నగంటి. పొన్నగంటి చాలా ఎక్కువగా పెరిగిపోయిందండి, గార్డెన్ అంతా కూడా ఉంది. ఈ పొన్నగంటిని ఇప్పుడు నేను కట్ చేసి నాకు కూరకైతే రెడీగా నాకు చక్కగా వంకాయలు దోసకాయలు ఉన్నాయి కాబట్టి ఈ పొన్నగంటి మన ఫ్రెండ్స్కి ఇద్దాం అనుకుంటున్నాను ఈరోజు. వాళ్ళకి చక్క పచ్చడి అవన్నీ చేసుకుంటారండి సరదాగాను, హ్యాపీ హ్యాపీగాను. అయితే ఈరోజు నేను పొన్నగంటిని కూడా హార్వెస్ట్ చేయబోతున్నాను. ఇది చెప్పి చూపించాను కదండి, నాకు ఇది ఇలాగ పెట్టుకోవడం వల్ల మల్చింగ్గా కూడా ఉపయోగపడుతుంది, నాకు మంచి ఆకుకూర కూడా వస్తుంది. ఈ విధంగా మీరు పెద్ద మొక్కల దగ్గర మొదటన ఈ చిన్న చిన్న వేరు పడేసారంటే ఇలా అల్లేస్తుంది అనమాట. చక్కగా పొన్నగంటి మాత్రం వద్దన్నా వచ్చే ఆకుకూర ఇదొకటి, మన శ్రమ లేకుండా, సీడ్స్ పెట్టకుండా, నానా బాధలు పడకుండా, వద్దంటే విపరీతంగా మనకి బుట్టలు బుట్టలు హార్వెస్ట్ చేసే ఒక హార్వెస్ట్ ఏదైనా ఉందంటే ఈ పొన్నగంటే అనమాట. అందుకు దీన్ని నేను హార్వెస్ట్ చేస్తున్నాను, కొంచెం నేను ఉంచుకుంటాను. ఫ్రెండ్స్, పొన్నగంటి గురించి మీకు అందరికీ తెలిసిన విషయమే కదా. పొన్నగంటి అంటే పోయిన కన్ను వచ్చే కూర అనేది. అంటే కంటికి ఏది ఎక్కువగా ఉంటే కన్ను బాగా పనిచేస్తుంది మనకి విటమిన్ ఏ. మనం తినే పదార్థంలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటే ఆ ఆహారం మనం తీసుకుంటే కంటి చూపుకి, మెదడుకి అన్నిటికీ కూడా ఒక మంచిది అనమాట. అందుకు మీరు మాత్రం పొన్నగంటి మాత్రం అసలు నిర్లక్ష్యం చేయకండి. 2-3 రోజులకైనా ఒకసారి ఒక పప్పులో వేసుకోవడమో, కర్రీ చేసుకోవడమో చక్క తినండి. ఇంకా మీకు బోర్ కొడితే ఒక రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు. మన గోంగూర పచ్చడి ఎలా చేసుకుంటామో పొన్నగంటి పచ్చడి, బొచ్చలి పచ్చడి అవన్నీ కూడా రోటి పచ్చళ్ళు చేసుకుంటే టేస్ట్ మారి ఇంకా కమ్మగా ఉండి ఇంకా అస్సలు మనకు బోర్ కొట్టదండి. చక్కగా మంచిగా తినగలం మనం. కాబట్టి డైలీ పప్పు వండుకోలేం కదా, పప్పు ఆకుకూర అనేది కామన్, అందరికీ తెలిసిన విషయమే. అలాగే టమాటో వేసి కూర చేసుకుంటాము, అది తెలిసిన విషయమే. రోటి పచ్చడి కూడా చేసుకోవడం వలన చక్కగా మనకు డిఫరెంట్ టేస్ట్లో మరోసారి తినగలం అనమాట. అలాగే ఇంకొక విషయం నేను పొన్నగంటి నిల్వ పచ్చడి, పొన్నగంటి నిల్వ పచ్చడిని కూడా నేను చక్కగా పెట్టానండి. అది నాకు ప్రీవియస్ వీడియోలో ఉంటుంది. మీకు వీలైతే మీ గార్డెన్లో ఎక్కువగా పొన్నగంటి మాత్రం వచ్చేసింది అనిపిస్తే మీకు దాన్ని అంతటిని చక్కగా ఈ విధంగా కోసేసి ముదురు కాళ్ళన్నీ తీసి లేత కాళ్ళన్నీ చక్కగా క్లీన్ చేసి దాన్ని పచ్చడి పెట్టేసుకొని ఆ ముద్దని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి కొంచెం తీసి తాలింపు వేసుకొని తినొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి కానీ చేసి పెట్టారా ఇంకా వాళ్ళది అసలు పొన్నగంటి పచ్చడా అబ్బో వద్దు అంటారు. కానీ అన్నంలో వేడి అన్నంలో ఆ ముద్ద వేసుకొని ఒకసారి తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు వదలరండి, మళ్ళీ మళ్ళీ చేయమనే చెప్తారు మీకు. ఇది చూసారా, మన గార్డెన్లో ఉన్న ఆకుకూరలతో కూడా మనం నిలవ పచ్చళ్ళు పెట్టుకోవచ్చు. పొన్నగంటి నిల్వ పచ్చడి అని నా ఛానల్లో ఉందండి. అదొకసారి మీరు ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూస్తే కంపల్సరీగా మీకు అది దొరుకుతుంది. మీరు ఒక్కసారి నా కోసం ట్రై చేయండి ఫ్రెండ్స్, ట్రై చేయండి. అది ఎలా ఉందో టేస్ట్ మీకు ఎలా వచ్చిందో ఏమనిపించిందో కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక మంచి రెసిపీ ఇది మాత్రం. కాబట్టి మీరు అసలు పొన్నగంటిని అసలు నిర్లక్ష్యం చేయకండి, వేస్ట్ చేయకండి, ఏదో ఒక రూపంలో దాన్ని తీసుకోండి. ఇలాగే ఇక్కడ ఇదిగో దొండపాదండి, దొండపాదులోని పైనంతా ఇలా దొండపాదు ఉంది కదా, కింద మల్చింగ్ కింద నాకు ఇలాగ ఉంటుంది. అలాగే ఇక్కడ బచ్చలు ఉందండి, నెక్స్ట్ వీడియో ఇది చేయాలండి. బచ్చలు కూడా హార్వెస్ట్ చేయాలి, ఎక్కువ పెరిగిపోయింది. నేను కొంచెం వాడుకొని మిగతా ఫ్రెండ్స్కి ఇచ్చేద్దామని చూస్తున్నాను. కాకపోతే ఈరోజు పొన్నగంటి హార్వెస్ట్ కాబట్టి మొత్తం గార్డెన్లో ఉన్న పొన్నగంటి అంతా క్లియర్ చేయాలనుకుంటున్నాను. మొత్తం క్లియర్ చేస్తే చాలా ఎక్కువ వస్తుంది. ఫ్రెండ్స్ విన్నారు కదా, పొన్నగంటి నిలవ పచ్చడి ఎక్సలెంట్ టేస్ట్ అండి. మీరు ఒకసారి మాత్రం టేస్ట్ చేయాల్సిందే. ఆ టేస్ట్ని మీరు ఒకసారి తిన్నారంటే చాలా కమ్మగా ఉంటుంది. ఫ్రెండ్స్, నేను రోజు ఈ విధంగా మాకు ఏమేమి రెసిపీస్ చేస్తున్నాను, ఏది రోటి పచ్చడి చేస్తాను, ఏది పప్పులో వేస్తాను, ఏది కర్రీ చేస్తాను అన్నీ మీకు చెప్తున్నాను కదా. నేను మీకు చెప్పిన ప్రతిదీ నేను ఇంట్లో చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. దీనివలన మాకు అసలు ఇంకా మార్కెట్లో ఇంకా అవి తినాలి ఇవి తినాలి, లేదంటే ఎన్వి తెచ్చుకోవాలి, చికెన్ తినాలి అలా అస్సలు అనిపించడం, అసలు అన్నీ అసహ్యం వేస్తుందంటే మళ్ళీ మిస్ అయిపోతాం ఈ టేస్ట్లో అనేసి. ఎందుకంటే గో ఆధారితంగా పండిస్తున్న వ్యవసాయం కదండి మనదంతా కూడాను, ఎటువంటి కెమికల్స్ వాడం కదా, అందుకు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. ఇప్పుడు ఇదిగోండి ఎంత చక్కగా ఎంత ఎక్కువ మొత్తంలో వచ్చింది నాకైతే మాత్రం పొన్నగంటి. చక్కగా దోసకాయలు హార్వెస్ట్ చేసుకున్నాము, పొన్నగంటి హార్వెస్ట్ చేసుకున్నాము, మంచి లేత లేత వంకాయలు హార్వెస్ట్ చేసుకున్నాము. ఈ బిర్యానీ ఆకులు నేను కర్రీలో వేస్తుంటాను చక్కగాను. అవి ఆ బిర్యానీ ఆకులు బాగా ఎక్కువగా వాడండి, అది కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. అలాగే ఇక్కడ kitchen waste compost, kitchen waste compost కదా, కిచెన్ వేస్ట్ మన బస్తాలతో చూపించాను కదా, ఈ విధంగా ఎండబెడుతున్నాను. ఇది బాగా ఎండిపోతే సాయిల్ మిక్సింగ్లో చేసేద్దామని. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. లోకా సమస్త సుఖినో భవంతు.